ఒకసారి మీకు లింక్ పెట్టా చూడండి.
మరి అప్పుడు నువ్వే ఆపరేట్ చేసి
ఓకే, ఇప్పుడు కూడా మీరే
వేరే వాళ్ళకి ఇప్పుడు ఆ లింక్ నాకు ఓపెన్ కాదు, ఫార్వర్డ్ చేయటం అరే అరే
ఉండు చెయ్యను.
వస్తాయి.
బాబా ఏం సంగతి?
అరే జాయింట్ నీకు లింక్ పంపు, ఓపెన్ చేయి, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
అంత హ్యాపీ. ఓకే,
ఐఫోన్ కేబుల్ they బాబా ఈసారి. మా ఫోన్ ఇస్తాం, మన ఫోన్లు ఇంకా మంచిగా వస్తాయి. కానీ మనకి మన ఫోన్ ఇస్తే ఐఫోన్ ఇస్తే
ఏదో చెప్తుంది ఏంది అర్థం కాదు నీకు. చెప్పు, మాట్లాడు. నీకు ఆ లాంగ్వేజ్ అర్థం కావాలంటే
ఫోన్కి జూమ్ రాదు కదా
అదే జస్ట్ ఆయన చూడటానికి, అది కాదు కదా లైవ్ వచ్చేది.
శాశ్వత తెప్పియాలా? హాయ్ చెప్పమంటే చెప్పవు నువ్వు.
నేనేదో ఊకొకటి ఇచ్చిన లాస్ట్ ఇయర్.
మాట్లాడుతావా? మైక్, అరే మైక్.
ఇప్పుడు
సరే.
వచ్చిద్దాకు హలో రాదు.
హలో
అది వీడియో కింద
మాట్లాడు.
నాకు పంపి, నాకు
నాకు కూడా ఇప్పిస్తాను, నాకు కూడా ఇప్పిస్తాను.
వస్తుందా అనే యాక్సెస్ అవుతుందా చూడు. ఏ 10 seconds 15 seconds late ఉంటుంది.
నా లోగో చెప్తాను ఇంకా నాకు.
విజయకాంత్ రెడ్డి, విజయకాంత్ రెడ్డి, విజయకాంత్ రెడ్డి.
అవునా? నాది లోగో వస్తుంది బయటికి, మేము తెప్పించుకుంటాం, నీకెందుకు?
ఏది మైక్ ఏది?
అక్కడే చెప్తున్నా.
ఒరే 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 ఓడి.
ఓ నరియన్న
అంగరంగ వైభవంగా జరుగుతుంది, అంగరంగ వైభవంగా.
ఎలా ఫేస్ ఎలా పెడతారు? ఎటు ఇటు ఉంటుందా ఇటు ఉంటుందా?
బ్యాటింగ్ బ్యాటింగ్ ఇటు, బ్యాటింగ్ ఇటు,
అంటే కెమెరా ఇటు ఉంటుంది అంతే కదా?
అంగరంగ వైభవం
ఇటు నుంచి బ్యాటింగ్,
అదే ఉంది
తెలుసురా నాకు.
ఇటు బ్యాట్ అంటే అటు ఉండాలా?
ఇటు నుంచి బ్యాటింగ్.
అటు సైడే ఉండాలి.
అటే.
ఎవరా రే?
నాకు ఇది నాకు హలో అంగరంగ వైభవంగా పార్లమెంట్ జరగబోయింది. జరగాలి అని చాలా చాలా చేశారు. క్రికెట్ ఆడ బాటన్ అంటున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతుంది.
సెకండ్
హలో
మైక్ లేదా? మైక్ మాట్లాడితే వస్తుందా?
మామూలుగా నేను
ఇలా రండి.
దగ్గరకు ఉంటేనే వస్తుంది.
ఎక్కడ? ఇక్కడ. అది వైరు మర్చివచ్చా?
ఓకే.
ఇప్పుడు నేను ఎక్కడ ఇక్కడే కదా ఉండేది.
మీ ఇష్టం, మీ పొజిషన్ మీకు ఎట్లా సెట్ అయితే అట్లా సెట్ చేద్దాం.
కాదు, మీరు బ్యాటింగ్ ఎటు నుంచి ఎటు?
అటు సైడ్ బ్యాటింగ్.
అటు బ్యాటింగ్ అంటే ఇటే ఉండాలి నేను, అంతే కదా? నేను ఇటే ఉండాలి. ఓకే, ఒక
వస్తుంది.
ఇలా ఉంటాను, మాట్లాడండి ఇక మీరు.
ఇగో మీరు ఎక్కడ మీకు ఏర్పాటు చేయమంటారో చెప్పండి, రెండు పక్కల.
ఇక్కడే
ఇక్కడ.
బ్యాటింగ్ చేసే వాళ్ళకే ఫేస్ ఉంటుంది, అప్పుడు బాగుంటుంది.
ఓకే.
నేను ఇటు ఉంటాను, ఇది ప్లేస్. ఇక ఇక్కడ ఈ ఏరియాలో ట్రాక్టర్ పెడితే చాలు.
మీ ఏరియాలోనా? ఓకే.
ఇలా రండి, వాళ్ళని కూడా రమ్మని, ఒక ఇద్దరు ముగ్గురు ఒక 10 నిమిషాలు ఇద్దాం.
పొజిషన్. అరే నేను చెప్తాను ఒక్క నిమిషం. ఇక్కడ మీకు ఈ పొజిషన్లో మీకు ట్రాక్టర్ ట్రక్ పెడితే సరిపోయిద్ది.
ఇక్కడ ఇక్కడ ఇది ఇది
ఇది మరీ ఎదురు అవుతుందేమో అని, బాల్ వచ్చి తగిలితే ఇబ్బంది అవుతుందేమో మరి, అందుకని.
మనకేం తగలదు,
తగలమంటారా?
తగలదు. అంతకుముందు ఉన్నదే కదా మనం ఇక్కడ.
అంటే అంతకుముందు మనము కొంచెం ఇటు తిప్పుకున్నాము.
అదే కొంచెం అక్కడ ఈ ఏరియా మనం ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ వరకు, మీరున్న దగ్గర నుంచి ఇక్కడ వరకు మనకు signal okay,
okay.
Signal problem లేదు, సిగ్నల్ ఓకే.
ఓకేనా? రేపు వైఫై పెట్టడానికి ట్రై చేస్తాను రేపు.
ఓకే, మీరు మాట్లాడండి. వైఫై అంటే అది కనెక్ట్ కనుక అయితే ల్యాప్టాప్ నుంచి మీరు వేసే స్క్రోలింగ్ వస్తుంది.
అదే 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 అందుకని
అది కనుక యాక్సెస్ కాకపోతే దీని మీదనే అవుతుంది.
అది ఇప్పుడు అక్కడ ట్రై చేద్దాం. వాళ్ళు ఒకటి చేస్తున్నారు. ఎట్లా కనెక్ట్ చేయాలి?
అది లాగదు. ల్యాప్టాప్ మనకు పోయిందనంటే దానికి మళ్ళీ ఎక్కువ హై స్పీడ్ తీసుకుంటుంది.
రేపు 100 Mbps net పెట్టిస్తున్నాం ఇక్కడ.
ఓకే, అట్లయితే పర్వాలేదు.
పెట్టిస్తాం కుదరలే, ఫ్రీ సిగ్నల్.
అప్పుడు మీరు స్క్రోలింగ్ చేయొచ్చు. స్క్రోలింగ్తోని మనం
కనుక్కున్నావా అది ఎట్టిది
ఏది రేపు పొద్దున వస్తా అన్నాడు.
ఎవరితో మాట బండి కూడా ఎస్ఎస్ఆర్ పాల్వంచా అదేంది?
జియో వాళ్ళతో పాలంచలతో వీళ్ళు పెట్టనన్నారు, మా ఇంటి దగ్గర నుంచి లాగాలంట. మా ఇంట్లో నెట్ ఉంది.
అవును, మరి ఇప్పుడు వాళ్ళు తీసుకొస్తారు
ఎవరు? అది ఎయిర్ ఫైబర్లు.
మరి. మీ ఇంటి దగ్గర నుంచా? ఇక్కడ ఎక్కడ లేవా?
లేదంట. మా ఇంటి మూల వెంకరమణ వాళ్ళ ఇంటి మూల స్తంభం ఉందా?
అది మరి ఆయన చాలా ఎక్కువ
ఉంది కూడా లేదా అక్కడ?
ఆ నుంచి లాగాలి.
లైవ్లో ఉన్నారు మీరు,
ఓకే
ఓకే, పర్లేదు.
ఇలా మాట్లాడండి.
మాట్లాడు.
నా లోగో తెప్పిస్తా, సాయంత్రం తెప్పిస్తా. I news logo
I న్యూస్లో
కల్పిస్తాను నేను. ఐ న్యూస్ దాంతో కూడా సేమ్ ఇది రెండు పెట్టి పెడదాం.
అది వేరే, అది రేపటిది. కానీ ఇప్పుడు మాట్లాడండి.
ఇది జస్ట్ ఏదైనా మాట్లాడు మన టోర్నమెంట్ గురించి.
మనం లోడ్ వేస్తున్నాం ఇప్పుడు టెస్టింగ్.
ఒకసారి చెప్తే మాట చెప్తా. ఏమైంది?
ఇప్పుడు మనం టోర్నమెంట్ జరిపింది 2020
అయితే మనం గత ఒక 3-4 సంవత్సరాల నుంచి ఈ విధంగా
నాలుగు, నాలుగు ఐదా ఐదా నాలుగు
టోర్నమెంట్ జరుపుతున్నాము.
నాలుగో సీజన్.
కదా, 3 సంవత్సరాల నుంచి
ఎన్ని సంవత్సరాలు
ఇయర్ ఇంప్రూవ్ అవుతుంది.
విజయవంతంగా. సార్ live ఆపండి, ఆపుతారా? live ఆపరా?
ఆపడానికి ఉండదు అది.
ఇట్లా మరి పక్కన మనం ఆడుకుంటారా చెప్తాం మరి.
మీరు మాట్లాడండి.
మీరు అలా కవర్ చేసుకోండి.
మమ్మల్ని
అవి మీరు ఆడండి రా.
అరే
వెంకరమణ
ఏంట్రా మాట్లాడాలా?
తీద్దాం రా. తీద్దాం తీద్దాం.
చెప్పురా ఏంట్రా?
ఏం మాట్లాడుతూ నాలుగో సీజన్ పర్యాయం 3 సంవత్సరాలుగా విజయవంతం ముగించుకొని నాలుగోసారి ఘన స్వాగతంతో విజయవంతంగా స్టార్ట్ అయింది. వేరే దేశం నుంచి కూడా వచ్చిండు వాడు.
కింద కూడా ట్యాగ్ కింద కూడా ఏంట్రా, ఆ ట్యాగ్ కింద ఏమన్నా ఒకటి.
అరే నాని నాని, అరే వెంకటేష్ ఇట్రా. అంజన్న అంజన్న అన్నా మాట్లాడొద్దన్నా, ఇట్రా అన్నా. అరే బబ్బీ రారా, కార్తిక్ నలుగురు నిలబడుతురు రాండ్రా. అరే జాయింట్ రే
నువ్వేరా అన్నీ live వస్తున్నాయి.
మరి మాట్లాడొద్దురా, ఆయన మాట్లాడితే పక్కన ఉండండి, ఒక్కరెట్ట మాట్లాడతారా?
మా వెనకాల రెడ్డికి ఏమన్నా భయం అయింది?
అరే మా తమ్ముడు ఉన్నా ఇవన్నీ నేనెందుకు? అరే
అరే పిల్లగాళ్ళు మీరందరూ రండి, బాల్ ఆపినా. అరే రండి అందరూ రండి,
వంట ఆయన వచ్చాడు,
ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి.
శంకరన్న స్టార్ట్ చేయి.
నువ్వంటే స్టార్ట్ చేయి.
నువ్వేం చేస్తావు?
అంతే. లచ్చిరెడ్డి కూతురు మాట్లాడింది.
మాట్లాడతాం,
ప్రపంచంలో ఎవరికి అర్థం కాదు.
live వస్తుంది,
లైవా?
live వస్తుంది. ఇదిగో.
ముందుగా మోరంపల్లి బంజారా గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు. బీసీటీ బంజారా క్రికెట్ టోర్నీ గత మూడు సంవత్సరాలుగా దిగ్విజయంగా పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరం ప్రతి సంక్రాంతి పండగకు ఆనవాయితీగా తెలుగు పండగ అంటే అందరికీ గుర్తుకొచ్చేది సంక్రాంతి. సంక్రాంతిలో ముందు కోడి పందాలు, ముగ్గుల పోటీలు, ఇలా కాకుండా మోరంపల్లి బంజారా గ్రామ యువత ముందుకు వచ్చి ఎక్కడెక్కడి నుంచో దేశ విదేశాల నుంచి కూడా ఎక్కడి నుంచి చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళు కూడా సంక్రాంతి పండగకు ఇక్కడ బంజర్లో నిర్వహించే రాత్రిపూట నిర్వహించే ఈ మ్యాచ్లు ఆడటానికి విదేశాల నుంచి కూడా ఇక్కడ వస్తుంటారు. అట్లానే మోరంపల్లి బంజర్లో ఉన్న యువతకి ఎటువంటి అన్ని రకాలుగా పండగలకి సంక్రాంతి పండగ అంటే ముందు ఇక్కడ ఈ గ్రామానికి గుర్తుంచే క్రికెట్ రాత్రిపూట నిర్వహిస్తారు. ఈ మండలంలో ఇంతవరకు ఎక్కడా కూడా రాత్రిపూట క్రికెట్ 6 మంది సభ్యులతో 6 ఓవర్లు నిర్వహించేసి రాత్రి తెల్లవారుజామున 4 గంటల వరకు కూడా ఈ మ్యాచ్ నిర్వహిస్తుంటారు. అట్లానే గ్రామ ప్రజలు కూడా ఈ క్రీడా మైదానానికి వచ్చేసి ప్రతి ఒక్కరు వీక్షిస్తూ ఉంటారు. చిన్నపిల్లల కాడి నుంచి మహిళలు, పెద్దవారు, ముసలివారు సైతం కూడా ఇక్కడికి వచ్చేసి తిలకిస్తూ ఉంటారు. అట్లానే ఈ టోర్నీకి సహకరిస్తున్నటువంటి గ్రామ పెద్దలకు, అలానే గ్రామ పంచాయతీ సిబ్బందికి, స్పాన్సర్లందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. అంతేగా, ఇంకేమన్నా?
ఓకే, బాగా వచ్చింది. ఇంకెవరన్నా?
మనం వెళ్ళిపోందా.
టోర్నమెంట్ నాలుగో సీజన్ చేరుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ గత 3 సంవత్సరాలుగా బంజర్ యువత నిర్వహిస్తున్నటువంటి ఈ బీసీటీ బంజర్ క్రికెట్ టోర్నమెంట్ 3 వసంతాలు పూర్తి చేసుకొని నాలుగో సీజన్కి చేరుకుంది. అది చెప్పడానికి మాకెంతో సంతోషంగా ఉంది. ఈ సంక్రాంతి పండక్కి ఎక్కడెక్కడో వర్క్ చేసుకుంటూ పని చేసుకుంటూ ఉన్నవారు తన సొంత ఇంటికి వస్తారు గ్రామానికి. గ్రామానికి వచ్చినప్పుడు సరదాగా గడపడానికి మా ఈ యొక్క బంజర్ యువత ఈ యొక్క టోర్నీని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క టోర్నీలో పెద్దలు, పిల్లలు, రిటైర్ అయినటువంటి క్రికెట్ వాళ్ళు, క్రికెట్ అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరూ ఆడటానికి అవకాశం ఇచ్చాం మేము. ఇందులో ఈ యొక్క టోర్నీలో 6 ఓవర్లు ఉంటాయి, 6 మనుషులు ఉంటారు అందులో ప్లేయర్స్. 30 యార్డ్ సర్కిల్ మ్యాచ్ అంటాం మేము దీన్ని, ఫ్లడ్ లైట్ మ్యాచెస్. ఈ మ్యాచెస్లో ప్రతి ఒక్కరు ఆడొచ్చు. ఇలాంటి పిల్లలకు కూడా మేము ప్రోత్సాహాన్ని ఫ్యూచర్లో వాళ్ళకి ఇంకా పెద్దవారు అయినప్పుడు క్రికెట్ మీద ఉత్సాహం రావడానికి మేము ఇలాంటి పోటీలు కండక్ట్ చేస్తున్నాము. ఇలాంటి పోటీలు మరెన్నో కండక్ట్ చేస్తూ ప్రతి సంవత్సరం మేము ఇలాగే ముందుకు సాగుతూ మమ్మల్ని ఇలా ముందుకు సాగిస్తూ మాకు స్పాన్సర్షిప్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి చిన్నపిల్లల్ని ఇంకా ముందుకు తీసుకురావాలని మా యువత ఆశించుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మేము పెడతా ఉంటాము. ఇంకా ఇలాంటి పిల్లలే కాకుండా రిటైర్ అయ్యి క్రికెట్ అంటే ఇష్టం ఉన్న వారికి కూడా మేము ప్రాధాన్యత ఇస్తాము. ఇక్కడ ఈ గ్రౌండ్లో ప్రతి సంవత్సరం ఈ యొక్క టోర్నీని మేము ముందుకు సాగిస్తూ ఉంటాం. Thank you for everyone who are supporting us. Thank you each and every one స్పాన్సర్స్కి అందరికి కూడా thank you.
చాలు చాలు.
మాట్లాడు.
నువ్వు మాట్లాడు. విజయ్ మాట్లాడుతుందా?
ముచ్చటగా మూడు, ముచ్చటగా మూడోడు ఇదా.
మనకి చిన్ననాటి మిత్రులందరూ ఈ పండుగ కలుసుకోవడం, అందరు సరదాగా ఈ విధంగా ఆడుకోవడం అని అతనితో ఆ విధంగా
వీళ్ళతో చెప్పిస్తా.
నువ్వు ఇట్రా, నువ్వేం చెప్తావు అంటే మొత్తం టోర్నీని చెప్పి చిన్ననాటి స్నేహితులు అందరూ పెద్దవాళ్ళు ఈ కాలంలో సెల్ ఫోన్లు వాడుతున్న సమయంలో మేము నైట్ పూట వాళ్ళందరినీ సరదాగా ఒక దగ్గర చేరవటానికి ఈ యొక్క టోర్నీని
రేపటి భవిష్యత్తు యువకులకి మేము ఈ పిల్లలకు కూడా ఇప్పుడు సెల్ ఫోన్లని అటని ఇటని ఒక విధంగా ఉంటే ఆటల పట్ల మక్కువ ఉంచి వాళ్ళ యొక్క శారీరక దాన్ని అట్లాగా.
సహకరిస్తారు.
కండక్ట్ చేస్తున్నాం మేము. దయచేసి ప్రతి ఒక్కరు వచ్చి మా ఈ టోర్నీని విజయవంతం చేయండి అని చెప్పి.
నువ్వు కూడా మాట్లాడు ప్రశాంత్, మంచిగా
నాది అయిపోయింది, లేకపోతే నేను చెప్పేవాడిని మధ్యలో.
మాట్లాడు, మంచిగా మాట్లాడు, నీకు నచ్చింది మాట్లాడు.
ఏం చెప్పాలి మళ్ళీ చెప్తా.
ఇగో
నీ మొత్తం చెప్పు, నువ్వు చెప్పాలంత ఆడ వినపడిద్దిలే, ఆయనకి వినపడిద్ది, నువ్వు చెప్పాల్సింది చెప్పు.
live తర్వాత
చెప్పినాక ఈ టోర్నీ మేము ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో పనిచేసుకునే వాళ్ళందరూ, చిన్ననాటి స్నేహితులు, పెద్దలు, పెద్దవాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు ఎవరైనా ఈ పండగకి ఇంటికి చేరుకుంటారు. వారు సెల్ ఫోన్లు, ఇతర చెడు అలవాట్లు, నైట్ పూట కోడి పందాలు అనుకుంటా అటు ఇటు కాకుండా అని, కోడి పందాలు వద్దు, గ్రౌండ్ ఏం వద్దు అని మేము ఈ టోర్నీలో స్టార్ట్ చేసాము.
ఇవన్నీ చెప్తా, నువ్వే చెప్పు నాకు.
నేను ఆల్రెడీ చెప్పాను రెండోసారి అయితే, లేకపోతే చెప్పేవాడిని.
ఏం కాదు, ఎవరో ఒకరు చెప్పమను.
అయ్యన్నొద్దు, నీకు నువ్వేం మాట్లాడుకోవాలి,
నేనేం మాట్లాడతా బాబు, వద్దు.
మాట్లాడుతావు కదా నువ్వు. సంతదార మాట్లాడు, మాట్లాడు.
చెప్పు. నాకు రాదు. ఏదో పండక్కి ఏమనుకుంటా
నువ్వేమనుకుంటున్నావు పండక్కి ఎట్లా మాట్లాడు.
మేము ఇవన్నీ పెట్టడం వల్ల మీకు ఎట్లుంది
మా టీవీ తీసుకుంటున్నారని చెప్పు. చెప్పు.
చెప్పు.
చెప్పు.
ఇవన్నీ పెట్టడం వల్ల మాకు ఎంతో సంతోషంగా ఉంది. అందరం ఆడుకుంటాం. పిల్లలు అందరు ఈడకొచ్చి మంచిగా ఆడుకుంటారు. సాయంత్రం జరిగే 6 కాడ నుంచి నైట్ 9 4 దాకా ఇక్కడే ఉండి మంచిగా ఆడుకుంటాము.
చెప్పు,
అందరూ పెద్దలు చిన్నలు అందరూ వచ్చి ఇక్కడ మంచిగా ఆడుకుంటారు, సహకరిస్తారు.
మంచి సహకరిస్తారు.
మళ్ళా అందరూ వచ్చి చూసి అందరూ మంచిగా ఉండేటట్టు ఇంప్రూవ్ ఇంకా చేయాలని అందరూ చెప్తూ ఉంటారు, కోరుకుంటారు కూడా.
మేము
అట్టే మంచిగా ఉండాలి ఈ టోర్నమెంట్, ఇట్లే సాగాలి.
ఈ గేమ్స్ పెట్టడం వల్ల మేము సెల్ ఫోన్
ఈ గేమ్స్ పెట్టడం వల్ల ఈ సెల్ ఫోన్లు చూడట్లేదు అండ్ గోలి పందాలు ఇలాంటివి కూడా మానేయాలని మేము చెప్తున్నాము. సెల్లులు కూడా ఎక్కువ యూజ్ చేయకూడదు. కెమెరాస్ ఇవన్నీ మంచిగా ఉండాలి. మళ్ళీ వీడియోగ్రాఫర్స్కి కూడా మా ప్రతి ఒక్క ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈ కండక్ట్ చేసిన మా పెద్దవారు అందరికీ
ఈ
బాగా చెప్పినారు.
ధన్యవాదాలు.
కనెక్ట్ చేసిన పెద్దవాళ్ళు అందరికీ మంచి సౌకర్యాలు ఇస్తామని అందరు తెలుస్తున్నారు.
సరే
బాగా మాట్లాడినారు సంత్.
ఓకేనా? ఆపేనా ఇక మరి?
ఒక్క నిమిషం ఇంకో నాని మళ్ళీ మాట్లాడినాను అందులో అన్నీ మాట్లాడు.
చెప్తావా?
ఇందాల అంకుల్ చెప్పిన అన్నీ మాట్లాడినాను.
ఇప్పుడే మన పిల్లల ఉద్దేశం కూడా తెలుసుకున్నాం మనం. వారు ఎంతో సంతోషంగా ఉన్నారు మేము ఈ టోర్నీలు కండక్ట్ చేసినందుకు. ఇలాంటి చిన్న పిల్లల కోసమే మేము మెయిన్గా ఈ యొక్క టోర్నీని ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే వారు ఎక్కడెక్కడో జరిగే పెద్ద పెద్ద టోర్నమెంట్లకు వాళ్ళు వెళ్ళలేరు, పాల్గొనలేరు. మన సొంత ఊరిలో పిల్లల మధ్యలో మనం చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగిన ప్రతి ఒక్కరు కలుసుకుంటారు ఈ సంక్రాంతి పండక్కి. వారి మధ్యలో వారి పిల్లలు కూడా ఆడుతుంటే వారికి ఎంతో సంతోషంగా ఉంటుంది. వచ్చిన పెద్దవారు, పిల్లవాళ్ళు ఉన్న వాళ్ళ అమ్మ నాన్నగారు వచ్చి కూడా మ్యాచ్లు చూడటం, మా కొడుకు ఇక్కడ క్రికెట్ ఆడుకుంటున్నాడు అని చెప్పుకోవడానికి కూడా, సంక్రాంతికి మా పిల్లగాడు హాలిడేస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ టీచర్స్ కూడా చెప్పుకోవడానికి ఒక ఉంటుంది. మీరు పండగలో ఏం చేశారా అంటే, మేము ఇట్లా క్రికెట్ ఆడుకున్నాం, మా పెద్దవాళ్ళు మా ఊర్లో నైట్లో మ్యాచెస్ పెడితే అని చెప్పుకోవడానికి ఉంటుంది. సెల్ ఫోన్స్ చూసే ఈ కాలంలో పిల్లలు చాలామంది మా ఈ యొక్క క్రికెట్ కండక్ట్ చేసిన ఈ 3 సీజన్ల నుంచి చూస్తున్నాము. సెల్ ఫోన్స్కి ఎడిక్ట్ అయిన పిల్లల దగ్గర నుంచి మేము ఈ టోర్నీ కండక్ట్ చేసిన ప్రతి సీజన్లో పిల్లలు వచ్చి మాకు అన్న మేము ఆడతాం మేము ఆడతాం అని చెప్పిన పిల్లలు చాలామంది ఉన్నారు. అందుకనే మేము ఫస్ట్ ప్రియారిటీ పిల్లలకి ఇచ్చాము. పిల్లలకి ఇచ్చిన తర్వాత మేము పెద్దలు మేము ఆడుతున్నాము. దీంట్లో ఏజ్ లిమిట్ అనేది కూడా లేదు మా బీసీటీ టోర్నమెంట్లో. అందుకనే మనం ఎప్పుడైనా చిన్ననాటి స్నేహితులు కలుసుకుంటాం. ఈ పెద్ద పండగ మనది. ఈ పెద్ద పండగలో మనం చూడొచ్చు, కోడి పందాలు అంటూ పేకాట్లు అంటూ చాలా జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటికి దూరంగా ఉండాలనుకుంటూ మనం ఈ టోర్నీలు కండక్ట్ చేసినప్పుడు పెద్దవారికి ఛాన్స్ ఉంటుంది, కానీ ఇలాంటి పిల్లలకి ఎప్పుడూ ఛాన్స్ ఉండదు. మనం ఇప్పుడే చూసాం వారి ఆనందం, మన అబ్బాయి ఎంత ఆనందంగా ఉన్నాడు చెప్పుకుంటాలో కూడా. అలాంటిది ఇలాంటి సీజన్స్ మేము ఇంకా ముందు ముందుకు సాగుతూ చాలా సంతోషంగా ఉంది మేము ముందుకు సాగడంతో పిల్లలకి ప్రోత్సహిస్తున్నాం మేము. ఇలా ఇంకా ఎందరో పిల్లలకి మేము ప్రోత్సహిస్తూనే ఉంటాము. మీలాంటి పెద్దలు అందరూ మాకు ఇలా సహకరిస్తే ఇంకా ముందుకి కొనసాగుతాం మేము. చాలా ఉత్సాహంగా ఉంది మాకు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నందుకు. మేము ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఎక్కడి నుంచో పనిచేసుకుంటూ తన సొంత ఊరికి వచ్చినటువంటి పెద్దలు, చిన్ననాటి స్నేహితులు కూడా కలుసుకుంటారు ఈ యొక్క పండక్కి మన దగ్గర. ఆ చిన్ననాటి స్నేహితులకు కూడా మనం ఇక్కడ ఆడుకోవడానికి ఛాన్స్ ఇస్తున్నాం మేము. అందుకనే ప్రతి ఒక్కరూ ఆడుకోవచ్చు అని చెప్పేసి పెద్ద టీం కాకుండా టీంకి 6 ప్లేయర్లు ఉండేలాగే మేము ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా పెట్టాం. ప్రతి ఒక్కరికి ఫ్లడ్ లైట్ మ్యాచెస్ అనేవి పెట్టడం ఏంటి అంటే, నైట్ టైంలో సరదాగా గడపడానికి, సరదాగా ఇక్కడ కూర్చొని పెద్దలు కూడా మాట్లాడుకోవడానికి ఉంటుంది. ప్లేయర్స్ ఆడుకుంటుంటే ఆ ప్లేయర్ ఎట్లా ఆడాడు, ఈ ప్లేయర్ ఎట్లా ఆడాడు, వాడు మా అబ్బాయి, ఈ అబ్బాయి మా అబ్బాయి అని చెప్పుకునేటట్టు అందరూ కలిసిమెలిసిగా ఉంటారు పెద్దలు కూడా. ఇక్కడ ఎప్పుడూ లేని బయట మనం చూస్తాం, ఆంధ్రాలో చూస్తాం, సాయంత్రం పూట బయట కూర్చోవటం, చెట్ల దగ్గర కూర్చోవటం. కానీ మన తెలంగాణలో చాలా తక్కువ అలాంటివి మనం చూడటం. అందుకని ఈ నైట్ టోర్నమెంట్లో సైడు మేము ఏర్పాటు చేసినటువంటి డగ్అవుట్లు కానీ, కూర్చోడానికి ఉన్నటువంటి దగ్గర కానీ ప్రతి ఒక్కరు పెద్దవారు ముసలి వాళ్ళతో సహా కూర్చొని సరదాగా మాట్లాడుకోవడం మేము చాలా ఈ 3 సీజన్లో చాలా చూసాము. ఈ 4వ సీజన్ కూడా అదే ఉత్సాహంతో ఇంకా మెరుగైన రెట్టింపుతో మేము చాలా అభివృద్ధులు చేశాము. ఇందులో చాలా ఇంకా అప్డేట్స్ కూడా తీసుకొచ్చాము. అవన్నీ చూడాలి అంటే మన బీసీటీ సీజన్ 4 13, 14 తారీఖులో జరగనుంది. ప్రతి ఒక్కరూ గ్రౌండ్కి వచ్చి అలాగే live TV3 న్యూస్లో కూడా చూడొచ్చు. మనం ప్రతి 3 సీజన్ల నుంచి మాకు లైవ్ను అందజేస్తున్నటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ టోర్నమెంట్ మంచిగా మంచిగా సాగుతుంది. మళ్ళీ సంక్రాంతి వచ్చినప్పుడల్లా 2022 నుంచి 2026 వచ్చింది.
అలాగే కెమెరామెన్ గారు TV3 news సార్కి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఇప్పుడు 4 years అయ్యి టోర్నమెంట్ సాగుతూనే ఉంది.
మాతో పాటు నైట్ మొత్తం తను ఉంటూ రికార్డ్ చేసుకుంటూ మాకు సహకరించి చాలా ప్రోత్సహించాడు.
అందుకని ధన్యవాదాలు. మీరు కూడా చూడొచ్చు ఎట్లా తయారు చేస్తున్నారో గ్రౌండ్, ఇవన్నీ గ్రౌండ్ పీస్ అని
తను కూడా పలానా ఇట్లా చెప్పండి, మీరు ఇలా చేస్తే మంచిగా ఉంటుందని మాకు చాలా అప్డేట్స్ ఇచ్చాడు. తను కూడా మేము అతని వయసుకు కూడా గౌరవం ఇచ్చి ఇలా చేస్తాం సార్, మీరు చెప్పండి మాకు అని చెప్పాము.
లైటింగ్స్, సౌండ్ సిస్టాలు ఇవన్నీ పెడతారు.
అందుకనే మేము ప్రతి సీజన్ అతన్నే పిలుస్తున్నాము. మరి ఇంకా సీజన్లో కూడా మాకు అతనే ఎప్పుడు కంటిన్యూ అవుతూ ఉంటాడు. Thank you TV3 news వారికి, thank you ప్రతి ఒక్కరికి, thank you. మాట్లాడతారా చిన్నంకరవనా?
ముగ్గురు
ఇద్దరా మాట్లాడండి రండి.
మాట్లాడండి.
సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు.
ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ చేశారా?
చేయండి, లైన్లో ఉన్నావు.
ఇప్పుడే వచ్చారు మన దగ్గరికి. ఇంకా పిల్లలు వీళ్ళ మాటలు కూడా విందాం మనం. అలాగే ప్రేక్షకులకి, గ్రామస్తులకి, ఈ live చూస్తున్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు తెలుపుతున్నాం మా బీసీటీ మేనేజ్మెంట్ తరపున. అలాగే బంజర్
వాళ్ళని ఇట్లే కోరుకుంటున్నాము. మేము 2022 నుంచి స్టార్ట్ చేసి 2026 దాకా ఎండ్ చేస్తూ 2030 మేము పెద్ద అయ్యేదాకా ఇట్లే ఆడుతూ మళ్ళీ పిల్లగాలని ఎంకరేజ్ చేస్తూ మేము ఇట్లే నడిపిస్తాము ఈ టోర్నమెంట్ని. ఎప్పుడైనా కానీ ఇట్లే సహకరించి అందరినీ అట్లే చేస్తాము. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరి ఒకసారి. మళ్ళీ ఈ సౌండ్ సిస్టాలు ఇవన్నీ లైటింగ్లు పెట్టి గ్రౌండ్ మొత్తం నీట్గా చేసి మొత్తం క్రికెట్ ఆడతాము. అందరు స్పాన్సర్లు వికెట్స్, క్రికెట్స్ అన్నీ ఇస్తారు. అందుకనే మేము పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరు కలిసి ఇక్కడ ఆడతారు.
ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ అనుమతి ఇచ్చారు. మరియు అందరూ చూడటానికి కూడా అనుమతి ఉంది. అందరూ చూడటానికి మళ్ళా స్త్రీలకి అందరికీ అనుమతి ఉంది. ఆడేటోళ్ళని కొంచెం ఎంకరేజ్ చేస్తున్నారు. అందుకనే ఈ టోర్నమెంట్ని ఇంకా జరపాలని కోరుకుంటున్నాము. Thank you. Happy Sankranti for all.
మాట్లాడదాము.
మాట్లాడండి రా మీరు కూడా. అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పండి.
అందరు నిలబడి చెప్పండి హ్యాపీ సంక్రాంతి టు ఆల్ అన్నారు అండి.
మైక్ మాట్లాడతావా?
అందరూ ఒకటేసారి అన్నారు. జై బాబాయ్ మనోళ్ళు హ్యాపీ సంక్రాంతి అని చెప్పి.
ఆగు ఆగు.